మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ నెల మొదటి వారంలో బిగ్ బాస్ షో మొదలవుతుందనే సంగతి తెలిసిందే. ఈ షోకు ఎంతో మంది అభిమానులు ఉన్నారు. బిగ్ బాస్ షో సీజన్ ఎనిమిది కంటెస్టెంట్లు వీళ్లేనంటూ కొంతమంది పేర్లు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. బిగ్ బాస్ సీజన్ ఎనిమిదిలో Amrutha Pranay అంటూ ప్రచారం జరుగుతుండగా ఆమె ఎంట్రీ ఇస్తే రచ్చరచ్చే అని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. Amrutha Pranay కు రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి గుర్తింపు ఉంది. ప్రేక్షకుల్లో సైతం ఆమెపై సానుభూతి ఉంది. బిగ్ బాస్ హౌజ్ లోకి ఎంట్రీ ఇవ్వడానికి ఆమె కూడా ఒకింత ఆసక్తి కనబరుస్తున్నారని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. వైరల్ అవుతున్న వార్తలు నిజమో కాదో తెలియాలంటే మాత్రం బిగ్ బాస్ షో మొదలయ్యే వరకు ఆగాల్సిందే. Amrutha Pranay సినిమాల్లోకి ఎంట్రీ ఇస్తే బాగుంటుందని కామెంట్లు వినిపిస్తున్నాయి. గతంలో Amrutha Pranay బెదురులంక రెండు వేల పన్నెండు movie ప్రమోషన్స్ లో పాల్గొని వార్తల్లో నిలిచారు. బుల్లితెర show Bigg Boss show season ఏడు మంచి రేటింగ్స్ ను సొంతం చేసుకున్న నేపథ్యంలో బిగ్ బాస్ సీజన్ ఎనిమిది పై అంచనాలు పెరుగుతున్నాయి. బిగ్ బాస్ సీజన్ ఎనిమిది ను ఇన్ఫినిటీ అని ప్రచారం చేస్తుండగా సీజన్ ఎనిమిదిలో ఎంటర్టైన్మెంట్ కూడా అన్లిమిటెడ్ అని తెలుస్తోంది. సెప్టెంబర్ నెల ఒకటో తేదీ నుంచి బిగ్ బాస్ షో ప్రసారమయ్యే ఛాన్స్ ఉంది. వేణుస్వామి బిగ్ బాస్ షోలో పాల్గొంటారని ప్రచారం జరగగా ఆ ప్రచారంలో నిజం లేదని వేణుస్వామి వెల్లడించారు. బిగ్ బాస్ ఎనిమిది షోలో పాల్గొనే సెలబ్రిటీలకు సంబంధించి త్వరలో క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. బిగ్ బాస్ షో కోసం ఈ షో అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.